ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నిరాధారులు తమ్మును నీకు అప్పగించుకొందురు, తండ్రి లేని వారికి నీవే సహాయుడవై ఉన్నావు. పదవ సంకీర్తన పద్నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన పరిశుద్ధ దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము ఆలోచన చేసినట్లయితే, నిరాధారులు అంటే ఏ ఆధారము కూడా లేనివారు, ఏ ఆధారము మాకు లేదు అని ఎవరైతే అనుకుంటూ ఉంటారో వారు తమ్మును తాముగా దేవునికి అప్పగించుకుంటారు. ఒక్కసారి ఈ మాట దగ్గర మనం ఆగి ఆలోచన చేస్తే, ఈ రోజుల్లో చాలామంది యేసు క్రీస్తు ప్రభువుని నమ్మామని చెప్పుకునేవారు కూడా విశ్వాసులుగా పిలువబడుతూ మందిరానికి వెళ్ళేవారు కూడా చాలామంది దేవునికి తమ్మును తాము ఎందుకు అప్పగించుకోవడం లేదు అనంటే వారు వేరొక దానిని ఆధారముగా చేసుకొని ఉన్నారని అర్థము కాదంటారా? అవును ప్రియులారా, ఈ లోకంలో మనము చూస్తే చాలామంది మనుషులు డబ్బు మీద ఎక్కువగా ఆధారపడుతూ ఉంటారు. ఇప్పుడు ఉదయం లేచిన దగ్గర నుండి మరలా రాత్రి నిద్రకు ఉపక్రమించేంత వరకు కూడా మనిషి ఎందుకంత ప్రయాసపడుతూ ఉన్నాడు అనంటే డబ్బు కావాలి. ఇప్పుడు ఈ లోకములో ఏ పని జరగాలని అన్నా డబ్బుతో ముడిపడి ఉంది. కాబట్టి డబ్బు దేవుని స్థానాన్ని ఆక్రమించుకుంది. ఎవరైతే ఆ డబ్బును కలిగి ఉన్నారో, ఎవరైతే కొంచెము ధనవంతులుగా ఉన్నారో, కొంచెము సిరి సంపదలు, కొంచెము వెండి బంగారము ఎవరికైతే ఉందో వారు దేవుని దగ్గరికి రావడము లేదు. ప్రభు నీ సహాయము కావాలని ప్రార్థన చేయడము మనము చూడడము అనేది చాలా కష్టముగా ఈ రోజులో కనిపిస్తూ ఉంది. ఎవరో చాలా అరుదుగా ఒకరిద్దరు చూడొచ్చేమో, కానీ మనకి ప్రతిరోజు ఎంత అయితే అవసరమో అంత డబ్బు మనకు ఉంటే, కొంచెము శ్రేష్టమైన ఆహారము మనకుంటే, కొంచెము మనకు కావలసిన ఒక వాహనాన్ని, ఒక ఉద్యోగము, ఒక మంచి కుటుంబము, ఒక మంచి ఇల్లు తృప్తికరముగా ఉండటానికి ఏదో కొన్ని అలా దేవుడు అమర్చితే చాలు, ఇంకా దేవునితో మాకు పని లేదు, ఇంకా దేవుని ఆధారము చేసుకుని దేవా నన్ను నేను నీకు అప్పగించుకుంటూ ఉన్నాను, నీవే నాకు ఆధారము, నా జీవితంలో నేను ఎదుర్కొనే ప్రతి పరిస్థితిలో నేను నీ పైన ఆధారపడతాను, నీ నుండి నాకు సహాయము కావాలి అని ఆయన పాదాల దగ్గర మోకరించడానికి ఎందుకు ఈ రోజుకి ప్రజలకు కష్టమవుతుంది అనంటే వారు వేరొక దానిని ఆధారము చేసుకున్నారు కాబట్టి. ప్రియులారా, కొందరైతే మనుషులను ఆధారము చేసుకుంటారు. కాస్త పేరు ప్రఖ్యాతలు కలిగిన వాళ్ళు, లేదంటే వీళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా కాస్త ధనవంతులైన వ్యక్తులు ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళు మనకు సహాయము చేస్తారు అనుకున్న వారు ఉంటే చాలు, కొంచెం ఏదైనా సమాజంలో పేరు ప్రఖ్యాతలు కొంచెము పలుకుబడి ఉన్నవారు తెలిస్తే చాలు, నాకే సమస్య వచ్చినా కూడా ఫలానా నా బంధువులు ఉన్నారులే, నాకు సహాయము చేస్తారులే, ఏ సమస్యలోనైనా ఫలానా పేరున్న వ్యక్తి నాకు తెలుసు కాబట్టి ఇంకా నాకే బాధ లేదులే అనుకుంటూ మనుషుల్ని ఆధారముగా చేసుకునేవారు ఎంతోమంది ఈ లోకంలో ఉన్నారు. కానీ దేవుని వాక్యము ఏమి సెలవిస్తుందో ఒక్కసారి మనము యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయములో ఐదో వచనాన్ని చదివినట్లయితే, యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకొనువాడు శాపగ్రస్తుడు. వాడు ఎడారిలోని అరూహ వృక్షము వలె ఉండును, మేలు వచ్చినప్పుడు అది వానికి కనబడదు. వాడు అడవిలో కాలిన నేలయందును నిర్జనమైన చెవిటి భూమి యందును నివసించును అని ఎవరిని గురించి ఈ మాటలన్నీ దేవుడు స్వయముగా చెప్తూ ఉన్నారు అనంటే, ఎవరైతే నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకొని హృదయాన్ని యెహోవా మీద నుండి తొలగించుకుంటూ ఉంటారో వారి జీవితంలో ఏ ఆశీర్వాదము కూడా కలగదని దేవుడే స్వయముగా ఈ మాటల్లో చెప్తున్నారు. నిజమే కదా ప్రియులారా, దేవుని స్థానాన్ని మనం ఎవరికైనా ఇచ్చినప్పుడు, దేవునికి బదులుగా ఎవరినైనా మనం ఆధారము చేసుకున్నప్పుడు మన హృదయము దేవుని మీద ఉండదు. కానీ ఎలా బ్రతకాలో బ్రతుకుతా ఉంటాము అని అంటే, మేము కూడా దేవుని మీదే మనసు పెట్టుకొని ఉన్నాము, మేము కూడా దేవుని ఆరాధిస్తున్నాము అనే భ్రమలో ఉంటారు. కానీ అది ఎలా నిజమవుతుంది? ఒక వ్యక్తి డబ్బుని ఆధారము చేసుకుని దేవునితో సహవాసము చేయాల్సిన పునరుద్ధాన దినమైన ఆదివారము రోజు కూడా ఆరాధన మానుకొని మరి పని చేసుకోవడానికి వెళ్ళి కాస్త డబ్బు సంపాదించుకోవచ్చని ఆలోచన చేస్తే అతని మనసు దేవుని మీద నుండి తొలగిపోయి డబ్బు మీదకి మళ్ళిందని అర్థము కాదంటారా? కాస్త ఎవరైనా మనుషులు వచ్చినప్పుడు దేవునితో సహవాసము చేసే సమయాన్ని కూడా మనము వ్యర్థపరుచుకుంటున్నాము అనంటే మన మనసు దేవుని మీద నుండి మనుషుల మీదకి మళ్ళింది అని అర్థము కాదంటారా? ప్రియ సహోదరి సహోదరులారా, మనుషుల చుట్టూ తిరుగుతూ ప్రతిరోజు దేవుని పాదాల దగ్గర మోకరించే సమయం కూడా లేకుండా ఎవరు ఏ సహాయము చేస్తారు, ఎవరు నాకు మద్దతుగా ఉంటారు, ఎవరు నాకు మద్దతు ఇస్తారు అంటూ రోజు మనుషుల చుట్టూ తిరుగుతూ లేనిది ఉన్నట్టుగా చెప్తూ వారిని పొగుడుతూ ఉన్నారు అనంటే వారు శరీరులను మనుషులను ఆధారముగా చేసుకుంటున్నారని అర్థము కాదంటారా? వారి మనసు దేవుని మీద నుండి మనుషుల మీదకి తొలగిపోయింది, మళ్ళీపోయింది అని అర్థము కాదంటారా? ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితాన్ని మనమే ఆగి ఈరోజు చూసుకుంటే మనము ఎవరిని ఆధారముగా చేసుకున్నామో, దేనిని ఆధారముగా చేసుకున్నామో చాలా స్పష్టముగా మనము గ్రహించగలము. దేవుడు ఈరోజు అంటూ ఉన్నాడు, నరులను శరీరులను ఆశ్రయించి వారిని ఆధారముగా చేసుకుని యెహోవా మీది నుండి ఎవరైతే హృదయాన్ని తొలగించుకుంటూ ఉంటారో వారి జీవితాల్లో ఆశీర్వాదాలు కూడా ఉండవు. మేలు వచ్చినా కూడా అది వారికి కనబడదు. ఒక ఎడారిలో ఎలా అయితే ఒక చెట్టు నాటబడి ఉంటుందో అలానే ఉంటుంది అతని జీవితమని దేవుడు చెప్తూ ఉన్నాడు. నిజమే కదా, వాళ్ళు నాకు సహాయము చేస్తారు, వీళ్ళు నాకు సహాయము చేస్తారు అని మనుషులను నమ్ముకొని ఉన్నప్పుడు ఒక శ్రమ, ఒక కష్టము మనకు ఎదురవ్వగానే మనకి సహాయము చేస్తారు అనుకున్న వారందరూ మనల్ని విడిచిపెట్టిన సందర్భాలు లేవంటారా? మోసపోయినా కృంగిపోయిన సందర్భాలు లేవంటారా? ఎన్నిసార్లు మనము అలా మనుషుల్ని నమ్మి మోసపోయామో, అయినను ఎన్నిసార్లు మోసపోయినా కూడా ఈరోజు మనిషికి జ్ఞానము, ఆలోచన ఎంత తక్కువైందనంటే మరలా ఇంకో మనిషిని నమ్ముతాడే కానీ మీరెవ్వరు నమ్మదగిన వారు కాదులే, దేవుణ్ణి అడిగితే దేవుడు నాకు సహాయాన్ని పంపిస్తాడు అని ఆయన మీద ఆధారపడలేకపోవడము అనేది చాలా విచారకరమైన విషయం. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యము సెలవిస్తుంది. పదకొండవ సంకీర్తన మనము గమనించినట్లయితే మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముట కంటే యెహోవాను నమ్ముకొనుట మేలు. ఇక్కడ యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో ఎవరైతే మనుషులను నమ్ముకొని దేవుని మీద నుండి హృదయము తొలగించుకుంటాడో అతనికి ఏ ఆశీర్వాదము ఉండదు, ఏ సహాయము రాదు అని చెప్తూనే ఏడో వచనము నుండి మనము చదివితే, ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు సెలవిస్తున్నాడు, యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును, అది కాలువల ఓరున దాని వేలు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు, దానాకు పచ్చగా ఉండును, వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు అన్న వచనము ప్రకారము ఎవరైతే దేవుని నమ్ముతారో, ఎవరైతే దేవుని ఆశ్రయముగా చేసుకుంటారో అతని జీవితము ఎలా ఉంటుంది అనంటే ఒక జలముల దగ్గర నాటబడిన చెట్టు ఎలా ఉంటుందో అంటే అలాగున అతని జీవితం ఉంటుందని అర్థము. జలముల దగ్గర నాటబడిన చెట్టుకు ఇంకొకరు వచ్చి ప్రత్యేకంగా నీళ్లు పోయాల్సిన అవసరమేమి కూడా ఉండదు. సమృద్ధిగా అది పంటను పండిస్తూ ఉంటుంది. ఎంత ఎండైనా కూడా, ఎంత వేడి దానికి కలిగినా కూడా అది చింతపడదు. అలాగే కాపు కాయడం కూడా మారదు. ఎందుకంటే అదెక్కడ ఉంది అని అంటే జలముల యొద్ద నాటబడి ఉన్నది. కనుక మన జీవితంలో కూడా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని కనుక మనము కలిగి ఉంటే ఇంకా ఏ పరిస్థితిలోనైనా మనము ధైర్యముగా ముందుకు వెళ్ళిపోవచ్చు. పరిశుద్ధ గ్రంథము మనము చూసినప్పుడు ఎంతోమంది భక్తులు ఏమున్నా ఏమీ లేకపోయినా కూడా దేవుని ఆధారము చేసుకున్న ఒకే ఒక కారణాన్ని బట్టి దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. గొప్ప గొప్ప కార్యాలన్నీ వారు రుచి చూశారు. ఈ రోజుల్లో చాలా మందిని మనము చూస్తే నిరంతర నిరాశగా అయిపోయి వారికి ఎదురైన పరిస్థితులను చూసి కృంగిపోయిన, మానసికపరమైన ఒత్తిడికి గురైపోయి డిప్రెషన్లోనికి వెళ్ళిపోయి సంతోషముగా ఉండలేక ఒక నష్టము ఏదైనా కలిగినప్పుడు మరలా దానిలో నుండి బయటికి ఎలా రావాలో తెలియక ఏమీ అర్థము కాక రోగగ్రస్తులైపోతూ ఉన్నారు. కొందరైతే ఆత్మహత్య చేసుకొని తమ ప్రాణాలని పోగొట్టుకుంటూ ఉన్నారు. ఎందుకు అని రోజు మనం ఆలోచన చేస్తే దేవుడు వారి హృదయంలో లేడు గనుక, దేవుణ్ణి వారు ఆధారము చేసుకోలేదు గనక ఆ బలము, ఆ ధైర్యం అనేది ఉండడము లేదు. ప్రతి విషయానికి చింత అనేది వారి హృదయంలోనికి వచ్చేస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ గ్రంథములో యెహోషాపాతు అనొక రాజు మనకు కనిపిస్తాడు.
మూడు జాతుల ప్రజలు అతని మీద శత్రువులుగా యుద్ధము చేయడానికి లక్షలాది మంది సైన్యాన్ని తీసుకొని ఈ దేవుని బిడ్డగా ఉన్న యెహోషాపాతు రాజు మీదికి వస్తే అతడు చేసినటువంటి ఒక పని ఉపవాసముండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. అతని రాజ్యంలో ఉన్న ప్రజలందరినీ కూడా దేవుని సన్నిధిలోనికి నడిపించి అందరూ కలిసి ఉపవాసముండి దేవుని సహవాసాన్ని కోరుకొని దేవుని ఆధారముగా చేసుకున్నారు. కనుక ఏ యుద్ధము చేయకుండానే కేవలము వారందరూ కలిసి దేవుని స్తుతి పాటలు పాడుతూ ఉంటే దేవుడే ఆ శత్రువులందరినీ కూడా నాశనము చేసేశాడు. గొప్ప విజయాన్ని యెహోషాపాతు రాజుకి దేవుడిచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అది ఒక నగర శివారుల్లోని ఒక చిన్న పల్లెటూరు. అక్కడ తన పన్నెండేళ్ల కూతురు ఎస్తేరు మరి చిన్న కొడుకు దావీదుతో పాటు నివసించేది మార్త. కూలి పనులు చేసుకునే మార్తకు అకస్మాత్తుగా భర్త మరణించడముతో జీవితం ఒక్కసారిగా తలకిందులైంది. ఇంటి పెద్ద దిక్కును కోల్పోయింది. ఎస్తేరు అప్పటి వరకు చదువులో చురుకుగా ఉండేది. కానీ ఆ దుఃఖములో ఆర్థిక కష్టాల వల్ల తన చదువుకు అడ్డుకట్టపడింది. ఎస్తేరుకు తన తండ్రి అంటే చాలా ఇష్టం. తండ్రి మరణముతో తండ్రి లేని పిల్లలము అనే నిరాశ ఆమెను చుట్టుముట్టింది. మార్త ఎన్ని కష్టాలు పడినా కుటుంబాన్ని పోషించడము భారమైంది. చివరికి ఎస్తేరును ఒక ధనిక కుటుంబంలోని ఇంటికి పనికి పంపించాల్సిన పరిస్థితి వచ్చింది. కళ్ళ నిండా కన్నీళ్లతో ఎస్తేరు ఆ ఇంటికి చేరుకుంది. ఆ ఇంట్లో యజమానులు దయగలవారు కాదు, తరచు మాటలతో హింసించేవారు. ఎస్తేరు బాధను దిగమింగుకొని తన గదిలో ఒంటరిగా కూర్చున్నప్పుడు పరిశుద్ధ లేఖన భాగములోని ఈ వాక్యము తనకు గుర్తుకొచ్చింది. Niradharulu తమ్మును నీకు అప్పగించుకొందురు, తండ్రి లేని వారికి నీవే సహాయుడవై ఉన్నావు అని. ప్రియులారా, ఎస్తేరు మోకరించి కన్నీటితో ప్రార్థించింది. తండ్రి, నాకు కష్టాలు తీర్చేవారు ఎవరూ లేరు, నా చదువు ఆగిపోయింది, మా అమ్మ తమ్ముడు కష్టపడుతున్నారు, నేనైతే నిరాధారురాలిని, నన్ను నా కుటుంబాన్ని నీకే అప్పగిస్తున్నాను, నీవే మా కండగా ఉండు తండ్రి అని ప్రార్థించడం మొదలుపెట్టింది. ప్రియ సహోదరి సహోదరుడా, కొన్ని వారాల తర్వాత ఎస్తేరు పని చేస్తున్నటువంటి ఇంటి యజమాని కూతురైన లూదియ ఒక స్వచ్ఛంద సంస్థలో పనిచేసేది. ఒకరోజు ఆమె ఎస్తేరులో ఆగిపోయిన చదువును గురించిన బాధను చూసింది. ఎస్తేరు ప్రార్థన దేవునిపై ఆమెకున్న నిరాధారమైన విశ్వాసము లూదియ మనసును కదిలించింది. లూదియ వెంటనే ఎస్తేరు తల్లి మార్తను కలిసి ఆమెకు ఒక చిన్న ఉద్యోగం ఇప్పించింది. అంతేకాక ఎస్తేరును తన సొంత ఖర్చుతో ఒక మంచి పాఠశాలలో చేర్పించింది. ఎస్తేరు మళ్ళీ పాఠశాలకు వెళ్లడం మొదలుపెట్టింది. ఆమె ముఖము సంతోషముతో వెలిగిపోయింది. ఆమె చదువులో మరింత కష్టపడింది. ఆగిపోయిన తన కలలను తిరిగి మొదలుపెట్టింది. నిరాశలో ఉన్న ఎస్తేరు తనను దేవునికి అప్పగించుకోవడము ద్వారా ఊహించని సహాయము పొందుకుంది. ఆ దేవుడే తండ్రి లేని వారికి సహాయకుడిగా ఉన్నాడని ఆ కుటుంబము గుర్తించింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యాన్ని మన జీవితాలకు అన్వయించుకుంటే ఎస్తేరు తన నిస్సహాయ స్థితిలో మనుషుల వైపు చూడకుండా తన జీవితాన్ని దేవునికి అప్పగించుకుంది. నిరాధారులు తమ్మును నీకు అప్పగించుకుందరు అన్నట్టుగా మన బలము ఆధారము పోయినప్పుడు మనము దేవుని వైపు తిరిగి మన భారాలన్నిటినీ ఆయనపై వేయాలి. దేవుడు తండ్రి లేని వారికి, నిరాశ్రయులకు, బలహీనులకు మాత్రమే కాదు, ఆయన సహాయము కావాలని హృదయపూర్వకముగా కోరుకునే ప్రతి ఒక్కరికి సహాయుడిగా ఉంటాడు. దేవుని వాక్యము ప్రకారము మనము కష్టాలలో ఉన్నప్పుడు ఆయన మన ప్రార్థనను ఆలకిస్తాడు, మన కన్నీళ్లను చూస్తాడు మరియు మనకు సరైన సమయంలో సరైన మార్గములో అండగా నిలబడతాడు. నిరాధారులుగా భావించిన మనకు పరలోకపు తండ్రి ఉన్నాడనే విశ్వాసము ఎల్లప్పుడూ మనకు ధైర్యాన్ని ఇవ్వాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మనము కూడా డబ్బుని కానీ మనుషుల్ని కానీ ఇంకా ఏదైనా దేవుని స్థానాన్ని ఆక్రమించింది ఉంటే వాటిని గాని ఆధారము చేసుకోకుండా, దేవా నాకే ఆధారము లేదు, నీ వైపే నన్ను చూస్తున్నానయ్యా, నిరాధారులము, మమ్మల్ని మేము నీకు అప్పగించుకుంటున్నామని ఆయన దగ్గరికి వస్తే మనల్ని ఎన్నడూ ఆయన విడిచిపెట్టువాడు కాదు. కానీ ఆయన ఆధారము చేసుకునే ప్రతి వ్యక్తిని కూడా జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఆయన ఫలింపచేసేవాడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినిచిన మనము కూడా ఆయన ఆధారము చేసుకుని ఆయనను కలిగిన జీవితాన్ని కలిగి ఉండేటటువంటి కృప మనందరి జీవితాల్లో ఉండులాగున దేవుని సన్నిధి కొరకు ఈ సమయంలో జీవాక్యము వినిచిన మనము ప్రార్థన చేసుకుందాం. కాబట్టి ఈ సమయంలో జీవాక్యము వినిచిన మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా ఒక నిమిషము ఆ చోటే ఆ స్థితిలోనే తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ పరిశుద్ధ దినం ఉదయకాల సమయం అయ్యా నీ లేఖనముల ద్వారా నువ్వు నాతో మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకు నీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. నిజముగా తండ్రి, ఈ లోకములో డబ్బునో వెండినో బంగారమునో మనుషులను ఆధారముగా చేసుకున్నప్పుడు అయ్యా మేము నష్టపోవచ్చు, మోసపోవచ్చును. కానీ తండ్రి, ఈరోజు మాతో ఉన్నది, ఈరోజు మాతో ఉన్నవారు రేపు మాతో ఉండకపోవచ్చేమో, కానీ నువ్వు నమ్మదగిన వాడవై ఉన్నావు. నిన్ను నమ్ముకొనువాడు ధన్యుడు అవుతాడు. నీ పాదాల దగ్గరికి వచ్చి నిన్ను ఆశ్రయించు వారిని నువ్వెప్పుడు విడిచిపెట్టువాడవు కాదు. కానీ జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఆశీర్వదించేవాడవై ఉన్నావు. తండ్రి, మమ్మల్ని లోక సంబంధమైన వేటిని కూడా నమ్ముకొనకుండా నిన్నే నమ్ముకోవడానికి, నీపైనే ఆధారపడటానికి మాకు సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నీ గొప్ప కార్యాలు మా జీవితాల్లో జరిగించి నీ నామానికి మహిమకరముగా జీవించే కృపను మా అందరికీ దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితము దయచేయమని వేడుకొనుచున్నాం. శుభకార్యాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి బిడ్డలతో కూడా మీరుండమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను అయా మీరు ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యంను బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు మరొక మారు మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. అయా, గాయము రేపువాడను నేనే, గాయము కట్టువాడను నేనే అని సెలవిచ్చిన నీ మాట ప్రకారము, నీ వాగ్దానము ప్రకారము అయా చిన్నారి బిడ్డ నవీన సత్యను నీ పాద సన్నిధికి తీసుకుని వస్తున్నాం. అయా, మీరే ఆ బిడ్డను ముట్టి ఆ బిడ్డలో ఉన్న ఆ భయంకరమైనటువంటి రక్త క్యాన్సర్ కణాలన్నిటినీ మీ పరిశుద్ధాత్మ అగ్ని చేత కాల్చివేసి అయా బిడ్డకు సంపూర్ణమైన స్వస్థతను దయచేసి అనేకుల ఎదుట ఆ బిడ్డను నీకు మహిమకరమైన సాక్షి బిడ్డగా నిలబెట్టమని వేడుకొనుచున్నాం. తన తల్లిదండ్రులను, తన కుటుంబ సభ్యులందరినీ జ్ఞాపకము చేసుకుని అయా వారిలో ఉన్న బాధను, వేదనను, అయా వారి కన్నీటిని తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా మా దేశము కొరకు ప్రార్థిస్తున్నాం. అయా మా దేశములో జరుగుతున్న అనానుకూల పరిస్థితులను బట్టి మీ పాద సన్నిధికి వస్తున్నాం. అయా, ఏదో ఒక రోజు ఏదో ఒక చోటు నా తండ్రి భయంకరమైనటువంటి కార్యాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి సమస్యను మీ పాద సన్నిధికి తీసుకుని వస్తున్నాం.
దేవా, భయంకరమైనటువంటి పరిస్థితులను సృష్టించాలనుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. అయా, వారి మనస్సును మార్చండి. అయా, ప్రేమ కలిగి ఎలాంటి అపాయము ఏ బిడ్డకు జరగకుండా ఉండులాగున వారి మనస్సులను మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పాద సన్నిధికి తీసుకొని వస్తున్నాను. వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీ హస్తాల్లో పెడుతున్నాను. అయా, మీరు ఆలకించండి, అంగీకరించండి. వారి ప్రతి న్యాయమైన కోరికను తీర్చి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.